హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mahalakshmi అనే పథకానికి సంబంధించి 18 ఏళ్ళ నుంచి 55 ఏళ్ళ లోపున్న మహిళలే అర్హులని ప్రచారం జరుగుతుంది. ఈ పథకం నుంచి లబ్ధి పొందాలంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలని, అలానే bank account xerox, passport size photo, current bill, కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు తప్పనిసరని గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. దీంతో చాలామంది మహిళలు మీ సేవా బ్యాంకుల వద్దకు పరుగులు తీస్తున్నారు. కుల ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం ప్రభుత్వ ఆఫీసులకు క్యూ కడుతున్నారు. అయితే అదంతా తప్పుడు ప్రచారమని ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. కొందరు కావాలని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. మహాలక్ష్మి పథకానికి సంబంధించిన విధి విధానాలు ఇంకా ఖరారు కాలేదని చెప్తున్నారు. త్వరలోనే ప్రభుత్వం నుంచి మార్గదర్శకాలు వస్తాయని, ఆ తర్వాత అధికారికంగా వెల్లడిస్తామని చెప్తున్నారు. ఇక 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. ఆ పథకానికి అర్హులు కావాలంటే ఈకేవైసీ తప్పనిసరి అని ఆమోదకు చివరి తేదీ అంటూ ప్రచారం జరుగుతుంది. దీంతో గ్యాస్ ఏజెన్సీల ముందు జనం బారులు తీరుతున్నారు. అయితే ఆ అపోహలను నమ్మొద్దని అధికారులు చెప్తున్నారు. ఈకేవైసీ పేరుతో అపోహలు సృష్టించి వినియోగదారులను ఇబ్బందులకు గురిచేసే చర్యలు తప్పవని అంటున్నారు. ఈకేవైసీ నమోదు ప్రతి 2 ఏళ్లకు ఒకసారి జరిగే సాధారణ ప్రక్రియ అని ఈ విషయాన్ని ఏజెన్సీలు వినియోగదారులకు తెలపాలన్నారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.